ఎవరది? కిటికీలోంచి బయటకు చూస్తూ నిలబడ్డ రిటైర్డ్ మేజర్ సదానందం కంఠం కంగుమంది. బూట్లు చప్పుడు చేస్తూ దూకుడుగా ఆ హాల్లో అడుగుపెట్టిన ఇన్స్పెక్టర్ రంగధాం, నేను సార్ అన్నాడు గొంతు సవరించుకుంటూ. నేనంటే? సదానంద గారి గొంతు మరింత తీవ్రస్థాయిని చేరుకుంది. డిఫెన్స్లో తనకున్న చండశాసనుడు అనే ప్రఖ్యాతి, అసంపూర్తి వాక్యాలు ప్రయోగించిన తన సబార్డినేట్స్ని నిలబెట్టి గంటల తరబడి కమ్యూనికేషన్ సిస్టమ్ గురించి ఇచ్చిన లెక్చర్ల పరంపర సీరియల్గా గుర్తుకొస్తుంటే ఈ నేళ్ల గ్యాప్ తర్వాత మళ్లీ అలాంటి అవకాశం కలిగినందుకు మనసు అమితానందంగా పులకించిపోతుంది. ఏదో పూర్వాశ్రమంలో మిలిటరీ ఆఫీసర్ కదా అని కాస్త గౌరవం ప్రదర్శిస్తుంటే ముసలాడికి చాదస్తం మరీ ఎక్కువైపోతుందని ఒళ్ళు మంటతో అరక్షణం చూసిన రంగధాం, తమరొక్కసారి కిటికీ వైపు నుంచి ఇటువైపు తిరిగితే నేనెవరన్నది వివరిస్తాను అన్నాడు అక్కసుగా. ఇది నా ఇల్లు, నేనిలాగే చూస్తాను, చస్తే వెనక్కి తిరగను సాధికారంగా హోంకరించాడు. మరి నే వస్తాను. రంగధాం సీరియస్గా వెనక్కి వెళ్ళబోతుంటే ఆగు అని అరిచిన సదానంద్ వెంటనే వెనక్కి తిరిగి, ఇన్సబార్డినేట్, దాన్ని నేను చస్తే అంగీకరించను అనేసి ఆనాక తన ఎదురుగా నిలబడింది తన సబార్డినేట్ కాదని, పైగా తనిప్పుడు సర్వీస్లో లేనని గుర్తు చేసుకున్నవాడే అవును, ఎందుకొచ్చినట్టు అన్నాడు. తమరు కంప్లైంట్ ఇచ్చారని. ముసలాడి మీసాలు, మొహంలో క్రౌర్యం కాస్త కంగారు పెడుతుంటే నీళ్లు నములుతూ జవాబివ్వబోతుంటే సిడౌన్ అరిచాడాయన అసహనంగా. ఇదెక్కడి పైచంద్ర దేవుడోయ్ అనుకున్న రంగధాం అమాంతం సోఫాలో చతికిలబడిపోయి రెప్పలార్చకుండా చూస్తున్నాడు, ఏ క్షణంలో ఏం కొంప మునుగుతుందో అన్నంత తొట్రుపాటుతో. మన పూర్ పంక్చువాలిటీయే మన దేహాన్ని పూర్ కంట్రీగా మార్చిందని నా అభిప్రాయం. దానికి నువ్వేమంటావు? ఏమీ అనను. ఇంచుమించు భారీ కాయాన్ని మీద కానించి అడుగుతున్న సదానంద్ ఆ తర్వాత ఏం చేస్తాడో అన్న గగురుపాటుతో చూస్తున్నాడు తదేకంగా. ఎందుకని ఏమీ అనవు? ఎందుకో తెలీదు కాబట్టి. మనది పేదదేశం కావడానికి మరో ముఖ్య కారణం మన పూరు ఐక్యూ అన్నది కూడా ఒకటన్నది నా అభిప్రాయం. దీనికి నువ్వేమంటావు? ఏమీ అనను. ఎందుకనవు? తెలీదు కాబట్టి. That's good. ఈ మాత్రం నిజాయితీ నీలో ఉన్నందుకు నిన్ను అభినందిస్తున్నాను. ఇప్పుడు అసలు టాపిక్కి రాబోతున్నాను అంటూ హఠాత్తుగా మౌనంగా ఉండిపోయాడాయన. 1, 2, 3 నిమిషాలు గడిచిపోయాయి. అసలు ఏ టాపిక్ మాట్లాడాలి అనుకున్నది ఆయనకో పట్టాన గుర్తుకు రావడం లేదు. అవును, అసలు జ్ఞాపకశక్తి గురించి సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏమన్నాడో తెలుసా? ఉక్రోషంగా సదానందం మరో దారిలోకి అడుగు పెట్టేస్తుంటే ఇక తాళలేని రంగధాం, తమరు ఏదో కంప్లైంట్ ఇస్తే నేనిలా వచ్చాను అన్నాడు, ఇక నిభాయించుకోవడం తన వల్ల కాదన్నట్టు.
There you are. తేరుకున్న సదానంద్ పాయింట్ చిక్కినందుకు కించిత్తు పరమానందపడి, అంటే ఎప్పుడో కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు వచ్చారన్నమాట అన్నాడు. అవును. కంప్లైంట్ ఇచ్చింది దేని విషయంలో అంటూ అరక్షణం పాటు స్వాగతంలా తనను తానే ప్రశ్నించుకుని వెంటనే గుర్తుకొచ్చేసినందుకు సంబరపడుతూనే తన ఆనందం మొహంలో ద్యోతికమవడం ఇష్టం లేనట్టు ఓ మారు రంగధాముని చూసి, బాక్సర్ తెలుసా అన్నాడు. ఇప్పుడు ఈ టాపిక్ ఏ రూట్లో ప్రయాణం చేసింది అర్థం కాని రంగధాం ఇబ్బందిగా చూస్తూనే తెలియకపోవడం ఏంటండి అన్నాడు ముందు. వెంటనే ప్రపంచంలో నాకిష్టమైన బాక్సర్ మహ్మద్ అలీ, అతని అసలు పేరు కేపిఎస్ క్లే. ఆ తర్వాత స్పింక్స్ చేతిలో ఓడిపోయాడు గాని రంగధాం వాక్యం ఇంకా పూర్తి కానేలేదు. స్టాప్ అంటూ ఓ గావు కేక వినపడింది. ఆ తర్వాత ఆ కేక పెట్టిన సదానంద్ కళ్లల్లో ఉక్రోషం కనిపించింది. నాన్సెన్స్, నేనన్నది ఆ బాక్సర్ సంగతి కాదు. మరి? మా రేష్మి గురించి. వెరీ గుడ్, మీ అమ్మాయి రేష్మి బాక్సర్ అన్నమాట. నో. అతని బుర్రమీసాలు బాధగా కదిలాయి. రంగధాం అర నిమిషం పాటు పద్మవ్యూహంలో చిక్కుకున్నట్టు అలజడి పడిపోతుండగా రేష్మి అంటూ అరిచారాయన. రంగధాం తెల్లబోయి చూస్తుండగానే ఓ అమ్మాయికి బదులు మీడియం సైజులో సుమారు 2 అడుగుల ఎత్తున్న ఓ కుక్క పరిగెత్తుకొచ్చింది. సన్నగా ఉన్న బలిష్టంగా కనిపించే ఆ కుక్క యజమాని ఒడిలోకి చెంగుని ఎగిరి ఓ మారు నాలుకతో అతని చేతుల్ని స్పృశించి మరుక్షణం రంగధాముని చూసింది, ఎవరి ఆగంతకుడు అన్నట్టు. ఇదే బాక్సర్ అంటే. సారీ, రేష్మి అంటే మీ అమ్మాయి అనుకున్నాను, కుక్కని ఊహించలేకపోయాను. స్టాప్ it, మళ్ళీ అరిచారాయన. ఇలా అరవడం ఇతని హాబీ ఏమోనని రంగధాం అనుకుంటుండగానే సీరియస్గా చూస్తూ అన్నారాయన. నీకు ఓ పేరుందిగా, ఆ పేరుతో నిన్ను అడ్రస్ చేయకుండా ఓ మనిషి అనంటే ఎలా ఉంటుంది? ఒక జంతువుగా ఇది డాగు కావచ్చు, but it's everything for me. కుక్క అంటే నాకు మహా కోపం. దానికో పేరుంది, అది రేష్మి, మై రేష్మి. అది కాదు మేజర్ గారు, ఒరిజినల్గా అది నీళ్లు నమిలేస్తూ ఆ జాతిది కదా అని అనుకోకుండా అనేశాను. కానీ ఇది బాక్సర్, మంచి రేష్మి, లవ్లీ, చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. పదాలు కూడబొలకుంటూ చెబుతుంటే కాస్త స్థిమితపడిన సదానంద్ ఉత్సాహంగా సోఫాలో కూర్చున్నాడు. ఇది చూడ్డానికి బ్యూటిఫుల్ మాత్రమే కాదు, దీనికి ఓ చరిత్రుంది. American Kennel Club, Kennel Club of Britain, European FCI వాళ్ళు విభజించిన 5 గ్రూపుల్లోని 350 బ్రీడ్స్లో బాక్సర్ ఒకటి. నిజానికి ఈ బ్రీడ్ మొదలైంది 1830లో. అయినా మొదటి బాక్సర్ రిజిస్టర్ అయింది 1904లో. తెలివికి, ధైర్యానికి, విశ్వాసానికి మారుపేరు లాంటి ఈ బాక్సర్ 1930లో తొలిసారి అమెరికాలో బెస్ట్ ఇన్ షో అవార్డు సంపాదించి కొన్నాళ్లు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా.
వచ్చింది ఒకందుకైతే మరేదో చెప్పి చెప్పి ఈ పెద్ద మనిషి ఉతికారేస్తున్న తీరుకి తాళలేని రంగధాం, సార్ అసలు తమరు ఏదో కంప్లైంట్ ఇచ్చారు, అందుకనొచ్చాను అన్నాడు మరోమారు. అదే నేను సరాసరి అక్కడికే వస్తున్నాను. అసలు ఈ బాక్సర్ బ్రీడ్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే వీటికి ఎక్కువ ట్యూమర్స్ వచ్చి ప్రాణహానిని కలిగిస్తుంటాయి. అందుకని పోలీస్ డిపార్ట్మెంట్లో సార్, పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రస్తుతం ఎక్కువగా డాబర్ మీనుని ఉపయోగిస్తున్నారు. టాపిక్ మళ్లించాలనుకున్నాడు రంగధాం తనకున్న కొద్దిపాటి పరిజ్ఞానాన్ని గుమ్మరించేస్తూ. ఎస్, డాబర్మీన్ చాలా పవర్ఫుల్ బ్రీడ్. చాలా చిత్రమైన టెంపర్మెంట్ ఈ జాతిది. శరీర నిర్మాణంలో, ఆలోచన పందాలో, పౌరుషాన్ని ధైర్యాన్ని ప్రదర్శించడంలో చాలా క్రౌర్యమైంది కాబట్టి జర్మన్ షెపర్డ్తో పాటు డాబర్మ్యాన్ కూడా పోలీస్ డిఫెన్స్ సర్వీసుల్లో ఎక్కువగా వాడుతున్నారు. అసలు ఈ జాతికి ఆ పేరు ఎందుకొచ్చిందో తెలుసా? 1870లో లూయిస్ డాబర్మ్యాన్. సార్, అతడి ఉపన్యాస జరికి అప్పటికే చెమటతో తడిసిపోయిన రంగధాం చేతులు జోడించేశాడు. నేనొచ్చింది మీరేదో కంప్లైంట్ ఇచ్చారని. మరో బ్రీడ్ గురించి ఇక మాట్లాడితే మనిషి మొత్తం కొలాప్స్ అయ్యేటట్లున్నాడని అర్థమైన సదానంద్, అవును, నేను కంప్లైంట్ ఇచ్చింది మొన్న కదా, ఇంతవరకు మీరేం చేస్తున్నట్టు విసుగ్గా అడిగాడు. కంప్లైంట్ మొన్న కాదండి, నిన్న రాత్రి ఇచ్చారట, అది ఫోన్ ద్వారా. అర్థం కానట్టు చూస్తూ అన్నాడు రంగధాం. అందుకే, సరిగ్గా అందుకే నేను మనుషుల కన్నా డాగ్స్ని ఎక్కువ ఇష్టపడతాను. అసలు మనిషి కన్నా అన్ని విధాలా మరో పవర్ఫుల్ ప్రాణిని సృష్టించాలని ప్రయత్నించిన గాడ్ తన గాడ్ని తిరగరాసుకుని డాగుగా సంతృప్తుడై డాగ్స్ని ఈ లోకంలోకి పంపాడన్నది నా బలమైన నమ్మకం. ఏమంటావ్? ఏమీ అన్ను, ఇలా తలపట్టుకుంటాను. అప్పుడు నేను అలా పట్టుకుని ప్రయోజనం లేదంటాను. నా నమ్మకం ఏదన్నది అని నిరూపించడానికి డాగుకున్న విశ్వాసం గురించే కాక మనిషి కన్నా వాసన పసిగట్టే శక్తి డాగుకి 100 రెట్లు ఎక్కువ ఉందని, చీకటి కోణాల్లోకి సైతం చక్కగా చూడడమేగాక మనిషి కళ్ళు 100 డిగ్రీల రేంజ్లోనే చూడగలిగితే డాగ్ 270 డిగ్రీల రేంజ్లో చూడగలదన్న సత్యాన్ని నేను సోదాహరణంగా నిరూపిస్తాను. ఇప్పుడు నాకు టైం లేదు, ఆ తర్వాత తీరిగ్గా వచ్చి ఈ శునకోపాఖ్యానం వింటూ కూర్చుంటాను అంటూ హడావిడిగా వెళ్ళబోతుంటే అడ్డం పడ్డాడు సదానంద్. మరి మా రూప సంగతేంటి, చూడకుండానే వెళదామనుకుంటున్నారా? అమ్మయ్యా, ఇప్పటికీ అసలు పాయింట్కొచ్చాడు అనుకుంటూ ఏమైంది మీ రూపకి అన్నాడు. ఆరోగ్యం పాడే తిండి తిప్పలు మానేసింది. మరోమారు గొంతులో ఏదో అడ్డం పడ్డట్టయిన రంగధాం, అయ్యా అలాంటప్పుడు డాక్టర్ని పిలవాల్సింది అన్నాడు కసిగా. పిలిస్తే కదా మీరొచ్చారు, అది మొన్ననగా. చేతిలోని స్టిక్తో తలపై కొట్టుకోవాలనుకున్న రంగధాం నెత్తిమీద హ్యాట్ ఉండడంతో క్షణమాగి, మొన్న మీరు డాక్టర్ని పిలిచుండొచ్చు గాని నిన్న పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు అన్నాడు అసహనంగా. Now I caught the point. అంటే మీరు పోలీస్ ఆఫీసర్ అన్నమాట. నిన్న నా కంప్లైంట్ విషయంలో ఇలా వచ్చారన్నమాట. సాలోచనగా తలపంకిస్తుంటే ఈ మేజర్కి మతి చెడినందుకు మిలిటరీ నుంచి బయటకు తరిమేశారా అన్న అనుమానం వచ్చింది రంగధాంకి.
సంతోషం. నన్ను పోలీస్ ఆఫీసర్గా గుర్తించారు. చెప్పండి, నాతో ఏమన్నా పనుందా? ఉంది. అసలు మా రూప ఆ స్థితికి రావడానికి కారణం? హఠాత్తుగా సీరియస్గా మారిపోయిన సదానంద్ కన్నబిడ్డను ఎవరు ఎత్తుకుపోవడం అన్నాడు నెమ్మదిగా. ఈ మధ్య ఆడపిల్లల అపహరణ ఉధృతమైపోయిన వాస్తవం తెలిసిన రంగదాం పదండి అన్నాడు ఇంట్రాగేషన్కి సిద్ధపడుతూ. అంతసేపు చాలా ఉత్సాహంగా ఉద్వేగంగా మాట్లాడిన సదానంద్లో అనూహ్యమైన మార్పుకి ఆశ్చర్యపోతూనే మరో గదిలో అడుగుపెట్టి అక్కడ కనిపించిన దృశ్యంతో కంగారుగా రెండడుగులు వెనక్కి వేశాడు. తల తిప్పి రంగదాం కేసి చూసిన సదానంద్ కళ్ళిప్పుడు నీళ్లు చిమ్ముతున్నాయి. రంగదాం ఊహించినట్టు ఆ గదిలో రూప అనబడే వ్యక్తి లేదు. కన్నీళ్లను ఒలికిస్తూ ఓ చిన్న కుక్కపిల్లను నాలుకతో లాలనగా స్పృశిస్తోన్న ఓ బలిష్టమైన ఫీమేల్ డాగ్ ఉంది. అంతసేపటి వరకు ఆ ఇంట ఓ రకమైన అసహనంతో ఉండిన రంగదాం అలాంటి భారీగా ఉండే డాగ్ని ఇంతవరకు చూడని ఆశ్చర్యంతో పాటు పోయిన నా బిడ్డ ఏమైంది అన్నట్టు యజమానిని చూస్తూ కుమిలిపోవడం అబ్బురంగా తోచి ఏకాగ్రతగా దాన్నే గమనిస్తున్నాడు. రూపంటే మీ అమ్మాయి అనుకున్నాను. సుమారు 200 పౌండ్ల బరువున్న ఆ ఫీమేల్ డాగ్ని అపరిమితుడే చూస్తూనే అన్నాడు రంగదాం. ఎస్ ఇన్స్పెక్టర్, రూప నాకు కూతురులాంటిదే కాదు, అంతకన్నా ఎక్కువ. సదానంద్ గొంతు గాద్గదికంగా మూలిగింది. ఎప్పుడో 8 ఏళ్ల క్రితం దీని తల్లిని నేనింటికి తీసుకొచ్చాను. రూప పుట్టిన 6 నెలలకే అది ఓ యాక్సిడెంట్లో ప్రాణాలు వదిలింది. ఆ తర్వాత నాకు నా భార్యకి రూప సర్వస్వం అయింది. కానీ నా భార్య రూప తల్లిని మరిచిపోలేకపోయింది. ఆ దిగులుతోనే మంచం పట్టి ఓ ఏడాది తర్వాత నాకు అన్యాయం చేసి తను వెళ్ళిపోయింది. ఏదో కథలాగా నమ్మశక్యం కాని విషయంలా నీకు అనిపించినా, నన్ను పిచ్చివాడిగా నువ్వు జమకట్టినా నాకు అభ్యంతరం లేదు ఇన్స్పెక్టర్. కానీ ఇది నిజం. ఇటురా. చూసేవాళ్లకు భీతి కలిగించే స్ఫురద్రూపంతో డిఫెన్స్లో మేజర్ స్థాయికి ఎదిగిన ఓ వ్యక్తి కళ్ళ నుంచి ధారాపాతంగా నీళ్లు వర్షిస్తుంటే ఇలాంటి బంధాలు అనుబంధాలు ఈ ప్రపంచంలో చోటు చేసుకుంటాయని తెలియని రంగదాం నిజాయితీగానే స్పందిస్తూ అతని వెనక నడిచాడు. ఇంటి పెరట్లో ఓ చిన్న సమాధి. దానిపై రేష్మి అన్న పేరుతో పాటు పుట్టిన తేదీ, మరణించిన తేదీ వివరాలు రాసున్నాయి. రూప తల్లి రేష్మిని ఇక్కడే సమాధి చేశాం. మామూలుగా కాదు, నా బిడ్డే పోయినంత బాధతో అన్ని కర్మకాండల్ని సాంప్రదాయకంగా పూర్తి చేశాం. రేష్మిని మరిచిపోలేక నా భార్య వెళ్ళిపోయాక బాక్సర్ని 3 వారాల వయసులో ఇంటికి తెచ్చుకుని దానికి రేష్మి పేరు పెట్టాం. తనకు తెలియని ఓ చిత్రమైన ప్రపంచం గురించి నిశ్శబ్దంగా వింటున్నాడు రంగదాం. కన్నబిడ్డల్ని దేవుడిచ్చిన వరాలుగా మనం భావిస్తాం. కానీ నిట్టూర్పుగా ఓ అరక్షణమాగాడు. మీ మెటీరియలిస్టిక్ ప్రపంచంలో కన్నవాళ్లకి కన్నబిడ్డలకి మధ్యనున్నది వ్యాపార సంబంధాలే తప్ప మమతానురాగాలు కావని చాలా ఆలస్యంగా తెలుసుకుంటాం. ఒకవేళ నా ఇద్దరు బిడ్డలు మమ్మల్ని కాదని వెళ్ళాక రేష్మీనే మేం పెంచుకుని ఉండకపోతే మా కథలు ఏనాడో ముగుసుండేవి.
రెండు అసురుబిందువులు రేష్మి సమాధి అంచున పడి ఇంకిపోతున్నాయి. శరీరంలో సత్తువ సన్నగిలిపోతున్నట్టు కోలబడిపోయాడు సదానంద్. నీకు తెలీదు ఇన్స్పెక్టర్, మా దంపతులకు తెలిసిన ప్రపంచం ఒకనాడు మా ఇద్దరు బిడ్డలే. ఏ తల్లిదండ్రులు చేయనంత గారం చేశాం, ఏ కన్నవాళ్లు అందించినంత ప్రేమనందించాం. అయినా మాకు అన్యాయం చేయడానికి వాళ్ళు వెనకాడలేదు. ఏ స్మృతుల శకలాలో అతన్ని కుదిపేస్తున్నట్టు చెప్పుకుపోతున్నాడు. కన్న కొడుకు నిన్ను చూడకుండా బతకలేనురా అని ప్రాధేయపడినా మమ్మల్ని కాదని వెళ్ళి మరో దేశంలో సెటిలైపోతే మిగిలిన కూతురు సైతం మా గుండెలు పగలగొట్టి మరెక్కడికో వెళ్ళిపోయింది. మాకు మిగిలింది శూన్యమే. ఒకరినొకరం ఓదార్చుకోలేని స్థితిని చేరుకున్న మా వేదాన్ని మందులతో కాక మమతతో నయం చేసుకోవాలనే మా కడుపున పుట్టకపోయినా మమ్మల్ని కడుపులో దాచుకోగల ఈ జాతిని ఆశ్రయించాం. ఇక ఏ దిగులు లేదనుకున్నాం. చివరికి దేవుడికి కన్ను కుట్టింది. రేష్మి సైతం మాకు అన్యాయం చేసి వెళ్ళిపోయింది. గాడికి డాగికి మధ్యనున్న అతి స్వల్పమైన తేడాని తెలుసుకోగలిగిన రంగదాం ఎలా ఓదార్చాలో తెలియనట్టు I'm sorry major అన్నాడు గొణుగుతున్నట్టుగా. ఆధ్యాత్మికంగా చూశాడాయన కళ్ళు తుడుచుకుంటూ. నీకేమీ కాదు, కానీ నీకోసమే బ్రతుకుతుంది. నీ నుండి పిడికెడు అన్నమే అడుగుతుంది. కానీ తన బ్రతుకుని నీకోసం అర్పితం చేస్తుంది. కడుపున పుట్టిన బిడ్డలు సైతం కోరని మార్గంలో నడిచి నీకు శోకమే మిగిల్చితే తను మాత్రం ఒక శ్లోకమై నీ బ్రతుకును పునీతం చేస్తుంది. అదే బాబు ఈ కాలభైరవుడి చరిత్ర. త్యాగనిరతి దాని ఊపిరి. నీడనిచ్చిన వాళ్ల సేవ కోసం తన బ్రతుకును బలి చేసుకోవడం ఆ నోరులేని ప్రాణి జీవిత ధ్యేయం. క్షణమాగాడు. నేను చెప్పేది అతిశయోక్తి కాదు ఇన్స్పెక్టర్. పుట్టిన రెండు పసికందుల్లో ఓ బిడ్డనెవరో అపహరిస్తే తిండి తిప్పలు మాని బాధపడుతోన్న నా రూప జాతి చరిత్ర ఏంటో తెలుసా? క్రీస్తుపూర్వం 3000 సంవత్సరాల క్రితమే ఈజిప్టు మాన్యుమెంట్స్లో తనకంటూ ఒక చరిత్రను రాయించుకున్న మస్టిఫ్ బ్రీడ్ అది. ఇప్పుడు రంగధాం వెళ్లాలన్న తొందరపాటులో లేడు. ఒక మంచి శ్రోతగా మారాడు. బ్రిటన్పై రోము దండయాత్ర జరిపినప్పుడు యుద్ధంలో సైతం బ్రిటన్ తరపున పోరాటంలో చాలా ప్రముఖ పాత్ర వహించిన మస్టిఫ్ ధైర్య సాహసాలకు అబ్బురపడి జూలియస్ సీజర్ కొన్నింటిని తన దేశానికి తరలించుకుని వెళ్ళిపోయాడట. క్రీస్తు శకం 1415లో జరిగిన అగ్నికార్డ్ యుద్ధంలో సర్ పీర్స్ లెగ్ అనే యోధుడు తనకిష్టమైన మస్టిఫ్ని వెంట తీసుకుని వెళితే యుద్ధంలో అతడు గాయపడి గుర్రంపై నుంచి నేలపైకి జారి ప్రాణాపాయ స్థితిలో విలవిల్లాడుతుంటే మస్టిఫ్ అతణ్ణి శత్రువులు చేరకుండా సుమారు 10 నిమిషాల పాటు తనే పోరాడిందట. చివరికి పీర్స్ లెగ్ సైనికులు అతణ్ణి సురక్షితమైన స్థావరానికి యుద్ధభూమి నుంచి తరలించే వరకు ఒక సేవకురాలిగా తన ధర్మాన్ని నెరవేర్చి ఆ సంతృప్తితోనే అప్పటికే దారుణంగా గాయపడిన మస్టిఫ్ నేల కొరిగిందట. బాహ్య ప్రపంచాన్ని విస్మరించడం, తను కోరిన వారి కోసం ఆత్మ త్యాగానికి సిద్ధపడ్డమే నిజమైన ప్రేమకి కొలబద్దయితే సరిగ్గా ఈ వాక్యానికే అర్థం తెలిసింది ఈ జాతి ఒక్కదానికి అన్నది నా నమ్మకం. ఆగాడు.
కొన్ని క్షణాల పాటు ఆ తదాత్మతలోనే మిగిలిన సదానంద్, సారీ ఇన్స్పెక్టర్, ఎవరూ లేని ఒంటరివాణ్ణి, అందుకే మనసులోని బాధ చెప్పుకోవడానికి ఓ మనిషి దొరికేసరికి మీ టైంను వృధా చేయాలనిపించింది విరాగిలే నవ్వాడు. నోనో, వచ్చింది ఎందుకైనా చాలా విషయాలు తెలుసుకోగలిగాను అంటూనే పోయిన పప్పీ గురించి కొన్ని వివరాలు సేకరించి బయలుదేరబోతుంటే, ఇన్స్పెక్టర్ గారు దయనీయంగా చూశాడాయన మళ్ళీ. తొందరగా దాని ఆచూకీ తెలుసుకుంటారు కదూ, లేకపోతే ఎందుకు నాకు ఈ కడుపు కోత అంటూ రూప రోజూ నన్ను నిలదీస్తూనే ఉంటుంది. ప్లీజ్, నాకు పప్పీ కావాలి, సాధ్యమైనంత త్వరగా. ఆ క్షణాన రంగధామ్కి హఠాత్తుగా నాని గుర్తుకొచ్చాడు. వెళ్ళిన ప్రతిసారి బుల్లి డానీని తీసుకొస్తానన్నా బ్యాడ్ అంకుల్ అంటూ నిలదీసే నాని మాటలు గుర్తుకొచ్చాయి. బుల్లి డానీని కాదురా, బుల్లి మ్యాస్టిఫిన్ సంపాదిస్తాననుకున్నాడు దృఢంగా, నమ్మకంగా. ఉదయం 10 గంటల వేళ పోలీస్ స్టేషన్లో చాలా అసహనంగా ఉన్నాడు రంగధాం. అనుక్షణం క్రిమినల్స్తో గడిపే అతణ్ణి గుండెలార్చే సదానంద్ పరిచయం ఎంతగా కదిలించింది అంటే, తిన్నింటి వాసాలు లెక్కబెడుతూ సాటి మనిషిని దోచుకునే మనిషి మెదడిని పీకి పారేసి కుక్కల మెదడుని గుండెని మనుషులకి ట్రాన్స్ప్లాంట్ చేసే సైన్స్ వృద్ధి చెందితే ఎంత బాగుండు అనుకున్నాడు. సరిగ్గా ఆ సమయంలో ఓ ఫోన్ కాల్ వచ్చింది. అయ్యా, మీరు అర్జెంటుగా రావాలి. ఎవరి గొంతో హడావిడిగా పలికింది అవతల వైపు నుంచి. దేనికి? అసహనంగా అడిగాడు. మా ఇంట్లో ఓ డెకాయిటీ జరిగింది. మళ్ళీ మొదలు. మనుషులు తిరిగే బార్బేరియన్ సొసైటీ నికృష్ట చరిత్ర అనుకుంటూ అసలేం జరిగింది, ఏం పోయింది అన్నాడు. నిజానికేం పోలేదు. దొంగతనానికని వచ్చినవాడు ఏమీ పట్టుకెళ్ళలేదు. కానీ రిసీవర్ అవతలవాడి కంఠమైతే దాన్ని అర్జెంటుగా పిసికి పక్కన పడేయాలి అన్నంత ఎమోషన్గా చూశాడు రంగధాం. మా ఇంట్లో ఓ టీవీ ఉందండి. అసలు పాయింట్కి రండి అరిచాడు ఇంచుమించుగా. మంచి కంపెనీ టీవీ అండి. వచ్చినవాడు దాన్ని ఎత్తుకెళ్ళినా బాగుండేది. కానీ దాన్ని బద్దలుకొట్టిపోయాడు. దీనంగా చెప్పుకుపోయాడు. ఓ పని చేయండి, రంగధాం సలహా ఇచ్చాడు. మీరు వెంటనే హైదరాబాదు దూరదర్శన్ వాళ్ళకి నష్టపరిహారార్థం ఓ కేసు పెట్టండి. దేనికండి? ఆ వచ్చిన దొంగ ఏమీ ఎత్తుకెళ్లకుండా టీవీని మాత్రమే బద్దలు చేశాడంటే కారణం హైదరాబాదు తెలుగు ప్రోగ్రామ్స్తో మొహం మొత్తేసి ఉంటుంది కాబట్టి. అక్కసుగాని ఫోన్ క్రెడిల్ చేశాడు. ఈడియట్, ఏదో పెద్ద న్యూస్లా పనిగొట్టుకుని ఫోన్ చేశాడు. స్వాగతంలా గొణుగుతూ ఎదురుగా నిలబడ్డ మహర్షిని చూడగానే బావా అన్నాడు అమాంతం మూడు మార్చేసుకుని. ఏంటి, మీ టీవీకి ఏదన్నా ప్రమాదం ముంచుకొచ్చిందా అంటూ అప్పుడే వచ్చిన ఫోన్ గురించి ఏకరువు పెడుతుంటే అతడి సహజమైన జోవియల్ వాక్ ప్రవాహానికి ఆనందించే స్థితిలో లేనట్టు నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు మహర్షి.
ఏం జరిగింది బావగారు? ఏంటలా ఉన్నారు? అనుమానాస్పదంగా టేబుల్ మీద చేతులుంచి అడిగాడు. త్యాగి మీద కొందరు గూండాలు దాడి చేశారు. జరిగింది టూకీగా వివరించాడు. అంతా విన్న రంగనాథం, మరింతవరకు త్యాగి కంప్లైంట్ చేయలేదేం? సాలోచనగా అడిగాడు. త్యాగి ఇప్పుడు తన గురించి ఆలోచించే స్థితిలో లేడు రంగదాం. మృత్యుకి చేరువవుతోన్న భార్య పరిస్థితికి అనుక్షణం కుమిలిపోతున్నాడు. మహర్షి తనకున్న అనుమానాలు అన్నింటినీ బయట పెట్టలేదు. కేవలం సుస్మిత ప్రస్తుత స్థితి గురించి చెప్పాడు. జీవితంలో ప్రతి అనుభవాన్ని సక్రమమైన ఆలోచనా సరళికి అన్వయించుకునే మనిషే తప్ప అనుభవాల సంఖ్యతో జీవితాన్ని కొలిచే తత్వం కాదు మహర్షిది. అందుకే పాణి గురించి తనకున్న అనుమానాన్ని వ్యక్తం చేసి ప్రిజుడిస్తో రంగదాం ఇన్వెస్టిగేట్ చేసే అవకాశం ఇవ్వకూడదు అనుకున్నాడు. కానీ మహర్షి సైతం రంగధామని ఇక్కడే కాస్త తక్కువగా అంచనా వేశాడు. రంగధాం మనిషి స్వతహాగా ఏదీ పట్టనట్టు ఎంత ఉత్సాహంగా కనబడతాడో నేరస్తుల్ని నిర్ధారించడంలో అంత శక్తివంతమైన పోలీస్ ఆఫీసర్. నీడను కొలిచి నిజాన్ని గుర్తించగలవాడు కాబట్టే డిపార్ట్మెంట్లో అతడికో గణనీయమైన పేరుంది. వెల్, సాలోచనగా తల పంకించి దాడి చేసిన వాళ్ళని డానీ కరిచిందన్నావు కదూ? అడిగాడు. అవును. Then no problem, మహర్షిని చూస్తూ అన్నాడు. 2-3 గంటల్లో క్రిమినల్స్ని పట్టుకోగలను. ఎలా? కుక్క కరిచిన వాడు సహజంగా ప్రివెంటివ్ మెడిసిన్ కోసం తప్పనిసరిగా గవర్నమెంట్ హాస్పిటల్కే వస్తాడు. కాబట్టి చికిత్సకొచ్చిన వ్యక్తుల పేర్లలో మా రికార్డ్స్లో ఉన్న ఒక్క పేరు దొరికినా అది నాకు చాలు కాబట్టి. పొరపాటు పడుతున్నావు రంగదాం, పూర్వంలా కాదు. ప్రస్తుతం ప్రివెంటివ్ మెడిసిన్గా వాడే వ్యాక్సిన్ అందరి డాక్టర్ల దగ్గర దొరుకుతుంది, మహర్షి అన్నాడు. లేదు బావా, నేరస్తుల మనస్తత్వాన్ని స్టడీ చేయడంలో 12 ఏళ్ల అనుభవం ఉన్నవాడిని నేను. 1000 రూపాయలు తీసుకుని ఒకడి ప్రాణాలు తీయడానికి సిద్ధపడే ఈ కిరాయి రౌడీలు నాటు సారా కోసం మరో 1000 ఖర్చు పెట్టగలరేమో గాని ఆరోగ్యం కోసం 10 రూపాయలు కూడా ఖర్చు చేయరు. అందుకే ఖర్చు లేని గవర్నమెంట్ హాస్పిటల్కే తప్పనిసరిగా వస్తారు. రంగదాం విశ్లేషణకి అభినందనగా చూసిన మహర్షి బ్యాంక్ టైం కావడంతో లేచాడు వెళ్లాలని. నాని గురించి ఏదో అడగాలనుకున్న రంగదాం మెరుపులా ఏదో గుర్తుకు రావడంతో బావా అన్నాడు. ద్వారం దాటబోతున్న మహర్షి ఆగి వెనక్కి చూశాడు ఏంటన్నట్టు. నరసింహ త్యాగింట్లోనే ఉన్నాడా? మహర్షి బ్రుకుటి ముడిపడింది. రంగదాం ఆలోచన సరళి కూడా తన భావాలకి చాలా సమీపంగా ఉన్నందుకేమో ఊళ్ళో లేడు, సొంత ఊరు వెళ్ళాడట అన్నాడు నెమ్మదిగా. ఈ సంఘటన జరిగాకనేనా? త్యాగిపై దాడి జరిగిన సమయంలో నరసింహ ఎక్కడున్నాడు అన్నది తెలుసుకోవాలన్నది రంగదాం ఉద్దేశం. ముందే వెల్, తల పంకించాడు రంగదాం. మహర్షి వెళుతుంటే చూస్తుండిపోయాడు తప్ప ఆ రోజు త్యాగి ఇంటి దగ్గర నరసింహ డాక్టర్ పాణిల అనుమానాస్పదమైన ప్రవర్తన గురించి అతడు చెప్పలేదు. కారణం, ఒక నేరాన్ని గుర్తించడానికి మోటివ్ని నిర్ధారించే ముందు సర్కమ్స్టెన్షియల్గా అడుగు ముందుకు వేస్తే మోటివ్ని మనిషిని పట్టుకోవడం సులభమని భావించే ఓ మంచి పోలీస్ ఆఫీసర్ కాబట్టి. రంగదాం అప్పుడే రంగంలోకి దిగినట్టు వేగంగా బయటికి నడిచాడు.